అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం గ్రాటిట్యూడ్ గురించి మాట్లాడదాం. అంటే కృతజ్ఞతాభావం. మనిషికి కృతజ్ఞత అనేది చాలా ప్రధానమైనటువంటి లక్షణం అవ్వాలి. Gratitude is the best attitude అంటారు. అంటే మనిషికి కృతజ్ఞతాభావం ఉండటం అదొక గొప్ప లక్షణంగా, అదొక మంచి యాటిట్యూడ్గా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేంటి గ్రాటిట్యూడ్ అంటే ఏంటి? నీకు నీ జీవితానికి ఎవరైతే ఉపయోగపడుతున్నారో, సహాయపడుతున్నారో వాళ్ళ పట్ల మనం కృతజ్ఞతాభావంతో ఉండటం. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, వాళ్ళ పట్ల మనం ఎంతవరకు కృతజ్ఞతాభావంతో ఉంటున్నాం? కృతజ్ఞత లేకపోతే ఇక మన జీవితమే వ్యర్థం. అలాగే నీకు సహాయం అందించినటువంటి స్నేహితులు, మిత్రులు, లేదా నీకు అవకాశం కల్పించినటువంటి స్నేహితులు, మిత్రులు, లేదా నీ జీవితం ఈరోజు ఈ రకంగా ఉండటానికి సహాయపడినటువంటి, నీకు చదువు చెప్పినటువంటి గురువులు, మరి ముఖ్యంగా ప్రకృతి, మన అవసరాలకి ఏం కావాలో అవి, మన తినడానికి తిండి కానీ, జీవించటానికి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి వసతులు కల్పిస్తూ, ఉదాహరణకి సూర్యుడు, మరి కొన్ని వేల సంవత్సరాల నుంచి, కొన్ని యుగాల నుంచి ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రాణకోటికి ఏ విధమైనటువంటి అవసరం ఉందో ఆ సూర్యరశ్మి ద్వారా, ఆ వెలుతురు ద్వారా ఆయన అందిస్తున్నటువంటి ఏదైతే ఆ సూర్యరశ్మికి మనందరం కూడా కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది. నిరంతరం ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఆ సూర్యుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే తల్లిదండ్రులు, నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం అనేది చాలా ప్రధానమైన అంశం. అయితే ఏంటి కృతజ్ఞత ఎలా వస్తుంది, ఎలా మనం అలవాటు చేసుకోవాలని అంటే, మనం ఎంతసేపు మన దగ్గర లేని దాని గురించి ఆలోచన చేస్తాం, మనకు ఉన్నటువంటి దాని గురించి ఆలోచన చేయం. ఉదాహరణకి నీకు ఏదైనా అవయవంలో చిన్న ప్రాబ్లం వచ్చింది, కాలు నొప్పెడుతుంది, చెయ్యి నొప్పెడుతుంది, తల నొప్పెడుతుంది అని అనుకోండి. మనం ఎంతసేపు బాగున్నటువంటి అవయవాల గురించి ఆలోచించకుండా ఆ బాగున్నటువంటి ఆ ఇబ్బంది గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. అది చాలా నిరాశ కలిగి చేస్తుంది.
మనల్ని సంతోషంగా ఆనందంగా ఉండకుండా చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఈ ఒక్క కాలు నొప్పి తప్పించి మిగిలిన అన్నీ కూడా నాకు బాగానే ఉన్నాయి, సక్రమంగానే ఉన్నాయి అని కనుక ఆలోచించి చూస్తే ఈ ఒక్క బాధ నీకు పెద్ద బాధ అనిపించదు. సో జీవితంలో మనకు ఉన్నదానితో కనుక సంతృప్తి పడగలిగితే లేని దాని గురించి పెద్ద బాధ అనిపించదు. కానీ మనిషి యొక్క సహజమైన లక్షణం ఏంటంటే ఉన్న వాటి గురించి మర్చిపోయి లేని దాని గురించి బాధపడటమే మనిషి చేసేటటువంటి పెద్ద పొరపాటు. అందుకని దేవుడికి ఎప్పుడు మనం కృతజ్ఞత చెప్తూ ఉండాలి. నాకు ఇన్ని ఇచ్చావు, నాకు ఇన్ని అవకాశాలు కల్పించావు, నాకు అవయవాలన్నీ సక్రమంగా ఇచ్చావు. కొద్దిమందికి ఆ అవయవాల లోపం వల్ల వాళ్ళ పనులు వాళ్ళు కూడా చేసుకోలేనటువంటి చాలామంది ఉన్నారు. కానీ నాకు చక్కటి శరీరానికి సంబంధించినటువంటి అన్ని అవయవాలు సక్రమంగా ఇచ్చి నాకు చాలా మేలు చేసావు దేవుడా అని కృతజ్ఞత కనుక చెప్పుకోవడం మొదలు పెడితే నీ అంత సంతోషంగా ఆనందంగా ఉండేటువంటి మనిషి మరొకరు లేరు. తల్లిదండ్రులు మనకి చాలా ఇస్తారు, జన్మనిచ్చారు, అత్యంత ముఖ్యమైనటువంటిది. దాంతోపాటు నీకు చక్కటి ఆహారం పెట్టారు, మంచిగా ఎదగటానికి సహాయపడ్డారు, చక్కగా చదువు చెప్పించారు. ఈరోజు ఈ స్థితిలో ఉండటానికి వాళ్ళు ఎంతో కష్టపడ్డారు, ఎన్నో త్యాగాలు చేశారు. వాళ్ళ పట్ల కృతజ్ఞతతో ఉండడం తప్పించి నా తండ్రి ఆస్తి ఇవ్వలేదు, లేదా ఈ రకంగా పంచిపెట్టాడు, ఆ రకంగా చేశాడు, నన్ను తక్కువ చూశాడు, లేదా వాళ్ళని ఎక్కువ చూశాడు, ఈ రకంగా ఆలోచించుకోవడం కనుక మొదలు పెడితే మనం కృతజ్ఞత లేనటువంటి వ్యక్తులు అవుతాం. ఇచ్చిన దాన్ని చూడండి, జన్మనిచ్చారు, అంతకన్నా గొప్ప విషయం మరొకటి ఏముంది? అసలు ఈ భూమి మీద నువ్వు ఉన్నావని అంటే కారణం వాళ్ళే. ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి మన దగ్గర ఉంటే మనం ఖచ్చితంగా మంచి వ్యక్తులు అవుతాం, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు అవుతాం. అన్నిటికంటే ముఖ్యం చాలా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ కృతజ్ఞతాభావం అనేది మనం పెంచుకోవాలి. ప్రకృతి ఎన్నో ఇస్తుంది, కానీ ప్రకృతికి నువ్వు తిరిగి ఏమి ఇచ్చావు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ప్రకృతి మన ఏదైతే కోపంతో చేసేటటువంటి ఈ ప్రకృతి విలయాలు ఏదైతే ఉన్నాయో వాటికి ప్రధానమైనటువంటి కారణం మనిషి చేసేటటువంటి తప్పిదాలు. అందుకని ప్రకృతిని దూషించడం కాదు, ఒక వర్షం పడితేనో, ఒక వరద వస్తేనో, ఒక తుఫాను వస్తేనో, ఒక భూకంపం వస్తేనో, ఇవన్నీ దేని గురించి జరుగుతున్నాయి మనం ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఇన్ని ఇచ్చినటువంటి ఆ ప్రకృతిని మనం తిరిగి ఏమైనా చేసామా? అందుకని తను చేస్తున్నటువంటి దాన్ని నిందించకుండా, ఇన్ని నేను బ్రతకడానికి అవసరమైనటువంటి ప్రాణవాయువు ప్రకృతి నుంచి వస్తుంది, నేను తినడానికి అవసరమైనటువంటి పంట ఫలాలు అన్నీ కూడా ఈ ప్రకృతి నుంచి వస్తున్నాయి అనేటువంటి ఆలోచన ధోరణితో ఆ విధమైనటువంటి కృతజ్ఞతాభావంతో మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. స్నేహితులు నిందిస్తాం, కుటుంబ సభ్యులు నిందిస్తాం, ఇటు చిన్న చిన్న తప్పులకి, చిన్న చిన్న పొరపాట్లకి, లేదా నీ అవసరం అప్పటికప్పుడు తీరలేదని. కానీ ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఎంతో వాళ్ళ నుంచి ప్రయోజనం పొందినటువంటి వాళ్ళు మనందరం కూడా.
ఈ సమాజం నుంచి ఎంతో తీసుకున్నాం, మనం తిరిగి ఏదన్నా ఇస్తున్నామా అనేటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. అందుకని ఉన్న దానితో సంతృప్తి పడటం, ఉన్న దానిని గుర్తించడం, ఆ వచ్చినటువంటి దానికి కృతజ్ఞతతో మనం ఉండగలగటం, ఇది మనిషి అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా ఎవరైనా నీకు సహాయం చేస్తే వాళ్ళ పట్ల కృతజ్ఞతతో ఉండు. ఎప్పుడైతే నువ్వు కృతజ్ఞత ఉందో నువ్వు చాలా మంచి వ్యక్తి అవుతావు, చాలా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉంటావు. కృతజ్ఞత లేనటువంటి జీవితం అంటే ఎంతసేపు లబ్ధినే ఆశిస్తూ ఎప్పుడు నీకు లబ్ధి అయిపోతే ఆ రోజు నిందించేటటువంటి మనస్తత్వం ఇదైతే నువ్వు చాలా చెడ్డ వ్యక్తిగా సమాజంలో మిగిలిపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ప్రతి మనిషి కూడా కృతజ్ఞతాభావంతో ఉండండి. అది మీకు ఒక మంచి లక్షణం అవ్వాలి, అదొక మంచి యాటిట్యూడ్ అవ్వాలి. ఎవరైనా మంచి చేస్తే ఆ మంచి చేసినటువంటి వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోండి. తిరిగి మీరు మంచి చేయలేకపోయినటువంటి పరిస్థితి లేకపోయినప్పటికైనా పర్వాలేదు, కానీ వాళ్ళ పట్ల కృతజ్ఞతాభావంతో ఉండటం నేర్చుకోండి. మరి ముఖ్యంగా దేవుడి పట్ల కృతజ్ఞతాభావంతో ఉండండి. నీకు ఈ జన్మని ఇచ్చినటువంటి దేవుడు, ఇన్ని అవకాశాలు కల్పించినటువంటి దేవుడు, అంతేగాని దేవుడిని నిందించడం, కష్టాలన్నీ నాకే అనుకోవటం, నాకే ఇన్ని కష్టాలు ఇచ్చాడని ఈ విధంగా దేవుడిని నిందించడం కరెక్ట్ కాదు. ఇచ్చిన దాని పట్ల కృతజ్ఞతాభావంతో మనిషి ఉండగలిగితే చాలా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతాం. ఏ మనిషి ఆ మనిషి కృతజ్ఞతాభావంతో కనుక ఉంటే అసలు ఈ సమాజంలో అసలు మానవ సంబంధాలకు దెబ్బతినేటువంటి అవకాశమే ఉండదు. నీకు సహాయం చేసినటువంటి వ్యక్తికి నువ్వు సహాయం చేయడం, లేదా పలానా వ్యక్తి నుంచి నేను సహాయం అర్థించాను కాబట్టి నన్ను ఎవరైనా సహాయం అర్థిస్తే ఆ వ్యక్తికి నేను సహాయం చేయాలనేటువంటి గుణం మనలో ఉంటే అందరం కూడా చాలా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉంటాం. కానీ ప్రస్తుత సమాజంలో స్వార్థం ఒకటి పెరిగిపోయి ఈ కృతజ్ఞత అన్నదానికి ఎక్కడా కూడా అవకాశం లేకుండా పోయింది. లబ్ధి పొందడం, ఎక్కడి నుంచి అయితే లబ్ధి పొందామో ఆ లబ్ధి పొందినటువంటి వాళ్ళని మోసం చేయటం, వాళ్ళ మీద తప్పుడుగా మాట్లాడడం, నిందించడం, ఇదే ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. కృతజ్ఞతాభావంతో ఉంటే, గ్రాటిట్యూడ్ కనుక మనకు ఉంటే చాలా మంచి వ్యక్తులుగా మన సమాజంలో గుర్తింపు తెచ్చుకోగలుగుతో పాటు చాలా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉంటాం. దేనికి కూడా బాధపడాల్సినటువంటి అవసరం కూడా మనకు రాదు. మరి ముఖ్యంగా దేవుడి పట్ల, మన తల్లిదండ్రుల పట్ల, మన గురువుల పట్ల, ఈ ప్రకృతి పట్ల, ఈ సమాజం మనకు ఎంతో ఇచ్చింది, ఏదైనా మనం తిరిగి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన భావం రావాలి అని అంటే నీకు కృతజ్ఞతాభావం నీలో ఉండాలి. నేను ఎన్ని తీసుకున్నానో ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలి అనేటువంటి భావం మనలో రావాలి. ఈరోజు ఎన్ని వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి, బాగా పెరిగిపోయారు, మనం బాగా ఎదిగాం, మంచి ఉద్యోగం సంపాదిస్తున్నాం, విదేశాలకు వెళ్ళిపోయాం, తల్లిదండ్రులు తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో పెట్టేస్తుందో చూస్తూ ఉన్నాం ఈరోజు సమాజంలో. చాలా దురదృష్టకరమైన విషయం. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చాలా బాధపడిపోతున్నటువంటి పరిస్థితి, మన ప్రైవసీకి అడ్డొచ్చేస్తున్నారనే బాధ, మనకి స్వేచ్ఛగా లేవని బాధ, వాళ్ళు ఉంటే మనం బయట తిరగడానికి లేదని బాధ, ఇవి ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఒక్కసారి ఆలోచన చేయండి. మనం అంటూ ఈ భూమి మీద ఉన్నామనంటే మన తల్లిదండ్రులు లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం? ఒకసారి ఆలోచన చేసి అటువంటి ఆలోచనలు ఏదైనా ఉంటే వాటిని ఈ రోజునే విడనాడి కృతజ్ఞతాభావంతో ఉండండి. పెద్దల పట్ల, తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతాభావంతో ఉండండి. వాళ్ళు చక్కగా ప్రేమించండి, ఆదరించండి. మన అన్ని రకాలైనటువంటి అవసరాలు తీర్చుకొని మన కనీసం నీ అంతటా నువ్వు పనులు చేసుకునేంత వరకు అన్ని పనులు కూడా చేసినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళని ఈరోజు మనం వృద్ధాప్యంలో అశ్రద్ధ చేయడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మనమే ఆలోచన చేయండి. ఇదే సాంప్రదాయం కనుక మనం కొనసాగిస్తే రేపు ప్రొద్దుట నీ పిల్లలు కూడా నీ దగ్గర ఆ విధమైనటువంటి ప్రవర్తనలు ప్రవర్తించే అవకాశం ఉంది. కాబట్టి మనిషిలో ఈ కృతజ్ఞతాభావాన్ని పెంచుకొని చక్కగా మంచి వ్యక్తులుగా ఉండాలి. అట్ the same time సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి ఇంతకు మించినటువంటి మరొక లక్షణం ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలన్నీ తెలుసుకొని ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.